ఫ్రెండ్స్, ఈరోజు మనం blood ఎన్ని రకాల గ్రూపులు ఉన్నాయో ఈ రోజు మనం తెలుసుకుందాం. అలాగే ఈ బ్లడ్ గ్రూపుల్లో ఏ blood group వారు a blood group వారికి ఇవ్వవచ్చో, a blood group వారు a blood group వారికి ఇవ్వకూడదో ఈ వీడియోలో మనం ఈ రోజు తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి, అప్పుడే మీకు ఈ దీని గురించి పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి.
blood గ్రూప్ ని రెండు రకాలుగా విభజించారు. ఒకటి ఏబిఓ సిస్టమ్, రెండవది రీసస్ సిస్టమ్. ఏబిఓ సిస్టంలో ఒకవేళ ఎర్ర రక్త కణాల మీద యాంటీజెన్ ఏ ఉన్నట్లయితే A blood group, antigen B ఉన్నట్లయితే B blood group, antigen A మరియు యాంటీజెన్ బి ఉన్నట్లయితే AB blood group, ఎటువంటి యాంటీజెన్ లేకపోతే వారిని ఓ blood గ్రూప్ అని పిలుస్తారు. అలాగే రీసస్ సిస్టమ్ ఆర్హెచ్ యాంటీజెన్ ఉన్నట్లయితే వారిని పాజిటివ్ అని అంటారు. ఆర్హెచ్ యాంటీజెన్ లేనట్లయితే వారిని నెగిటివ్ అని అంటారు. మొత్తంగా ఎనిమిది రకాల blood groups ఉన్నాయి. అందులో ఏ పాజిటివ్, ఏ నెగిటివ్ మరియు B positive, B negative, A B positive, A B negative, O positive, O negative. ఎక్కువగా ఎనభై ఐదు శాతం వచ్చేసి ఆర్హెచ్ పాజిటివ్ గా ఉంటారు. పదిహేను శాతం వచ్చేసి ఆర్హెచ్ నెగిటివ్ గా ఉంటారు. జనరల్ గా ఏబి పాజిటివ్ వారిని విశ్వగ్రహీతలు అంటారు. ఓ నెగిటివ్ వారిని విశ్వదాతలు అని అంటారు. ఇప్పుడు మనం ఏ blood group వారు ఏ blood గ్రూప్ వారికి ఇవ్వవచ్చో, a blood group వారు a blood group వారికి ఇవ్వకూడదో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జనరల్ గా పాజిటివ్ blood గ్రూప్ ఉన్నవారు వీళ్ళలో యాంటీజెన్స్ ఉంటాయి కాబట్టి వీరు పాజిటివ్ గ్రూప్ ఉన్న వారికే blood donate చేయవచ్చు. నెగిటివ్ blood గ్రూప్ ఉన్నవారు వీళ్ళకి యాంటీజెన్ ఉండవు కాబట్టి పాజిటివ్ మరియు నెగిటివ్ ఉన్న వారికి ఇద్దరికి కూడా డొనేట్ చేయవచ్చు. o negative group ఉన్న వాళ్ళు విశ్వదాతలు కాబట్టి వీళ్ళు ఎవరికైనా డొనేట్ చేయవచ్చు. A B positive, A B negative, A positive, A negative, B positive, B negative, O positive, O negative ఎవరికైనా డొనేట్ చేయవచ్చు. తర్వాత ఓ పాజిటివ్ గ్రూప్ వాళ్ళు వీళ్ళు A B positive, A positive, B positive, O positive వారికి మాత్రమే డొనేట్ చేయవచ్చు. ఏ నెగిటివ్ గ్రూప్ వాళ్ళు A B positive, A B negative, A positive, A negative వాళ్ళకి మాత్రమే డొనేట్ చేయవచ్చు. ఏ పాజిటివ్ blood గ్రూప్ వాళ్ళు ఏబి పాజిటివ్, ఏ పాజిటివ్ ఉన్న వారికి మాత్రమే డొనేట్ చేయవచ్చు. బి నెగిటివ్ గ్రూప్ ఉన్న వాళ్ళు A B positive, A B negative, B positive, B negative ఉన్న వారికి blood donate చేయవచ్చు. బి పాజిటివ్ blood గ్రూప్ ఉన్న వాళ్ళు ఏబి పాజిటివ్, బి పాజిటివ్ ఉన్న వారికి blood donate చేయవచ్చు. ఏబి పాజిటివ్ blood ఉన్న వాళ్ళు ఓన్లీ ఏబి పాజిటివ్ మాత్రమే ఇవ్వాలి. ఏబి నెగిటివ్ గ్రూప్ ఉన్న వాళ్ళు ఏబి పాజిటివ్, ఏబి నెగిటివ్ ఉన్న వాళ్ళకి మాత్రమే blood donate చేయవచ్చు.
ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.